శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ రూపములకు హారతి దేవి. ఆదివారము అష్టైశ్వర్యములతో మా ఇంటికొస్తివి, ఆదిలక్ష్మిగా పూజలందుకొంటివి. శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ రూపములకు హారతి దేవి. సోమవారము సుఖ సంతోషాలతో మా ఇంటికొస్తివి, సంతాన లక్ష్మిగా పూజలందుకొంటివి. శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ రూపములకు హారతి దేవి. మంగళవారము మణిమకుటాలతో మా ఇంటికొస్తివి, మహాలక్ష్మిగా పూజలందుకొంటివి. శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ రూపములకు హారతి దేవి. బుధవారము భోగభాగ్యాలతో మా ఇంటికొస్తివి, భాగ్యలక్ష్మిగా పూజలందుకొంటివి. శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ రూపములకు హారతి దేవి. గురువారము గౌరవ మర్యాదలతో మా ఇంటికొస్తివి, గజలక్ష్మిగా పూజలందుకొంటివి. శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ రూపములకు హారతి దేవి. శుక్రవారము సిరి సంపదలతో మా ఇంటికొస్తివి, ధనలక్ష్మిగా పూజలందుకొంటివి. శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ రూపములకు హారతి దేవి. శనివారము ధనధాన్యాలతో శ్రీదేవి భూదేవిగా మా ఇంటికొస్తివి, ధాన్యలక్ష్మిగా పూజలందుకొంటివి. శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ రూపములకు హారతి దేవి. ఎల్లవేళలా కృప చూపే తల్లిగా ఎనిమిది రూపాలతో మా ఇంటికొస్తివి, వైభవలక్ష్మిగా పూజలందుకొంటివి. శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ రూపములకు హారతి దేవి.